ఏమిట్రా, పనికి వెళ్ళలేదా?
లేదమ్మా, వెళ్ళలేదు.
ఏమైందిరా, ఒంట్లో బాలేదా ఏమిటి?
అలాంటిదేం లేదమ్మా. ఆ సంధ్య మనల్ని మోసం చేసింది.
ఏమంటున్నావురా?
సంబంధం మాట్లాడడానికి వెళ్తే టైం కావాలి, కొంచెం ఆలోచించుకుని చెప్తాను అంది కదా. అదంతా అబద్ధమమ్మా.
నువ్వు ఏమంటున్నావు?
తను వేరొకరిని లవ్ చేస్తుందమ్మా. అందువల్లే ఆ విషయం బయటికి చెప్పలేక మనల్ని వెయిట్ చేయిస్తున్నారు.
ఎంత దుర్మార్గం! నువ్వు ఎంతో జాలిపడి ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తుంటే చివరికి అదేమో ఇంకొకడితో తిరుగుతోందా?
అదేదో తను ముందే చెప్పుండొచ్చు కదమ్మా.
దాని తండ్రిని నిలదీసి బాగా కడిగి పారేయాలరా.
అమ్మా, ఆయనకి తన లవ్ గురించి ఏమీ తెలీదమ్మా. ఇంట్లో తెలియకుండా లవ్ చేస్తూ మోసం చేస్తోంది.
అయ్యో అయ్యో, అసలు అది ఆడదేనా? ఇంకా నయ్యో, పెళ్లి జరక్కముందే దాని ప్రేమ విషయం నీకు తెలిసిపోయింది. లేదంటే పెళ్లి చేసుకుని అక్రమ సంబంధం పెట్టుకొనుండేది.
అమ్మా, తన గురించి ఇంకెప్పుడు మాట్లాడుకోవద్దు.
ఒరేయ్, అసలు ఈ విషయం నీకెవరు చెప్పారా?
తను లవ్ చేస్తోంది కదా, అతనే వచ్చి చెప్పాడమ్మా.
ఒకవేళ వాడేమన్నా అబద్ధం చెప్పాడేమోరా.
అలాంటిదేం లేదమ్మా. తన ఫోటోని ఫోన్లో చూపించాడు. మూడేళ్లుగా లవ్ చేసుకుంటున్నారంట.
ఎంత మోసం! వాళ్ళ కుటుంబాన్ని మోసం చేయడం కాకుండా మనల్ని కూడా మోసం చేయాలని చూసింది. అలాంటి దాన్ని బజార్కిడ్చాలి.
వదిలేయమ్మా, తను ఎలా పోతే మనకెందుకు?
అది సరేగాని మన డబ్బులు లక్ష రూపాయలు వాళ్ళ దగ్గరున్నాయిగా.
ఏదో ఒక అనాథాశ్రమానికి డొనేషన్గా ఇచ్చాననుకుంటాను.
ఇదిగో ఇలాగే అందర్నీ బుట్లో వేసుకొని కాలం గడుపుతున్నట్టుంది.
మంచి అమ్మాయి దొరికింది, పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండొచ్చని అనుకున్నాను.
సరేరా, నీకు కళ్యాణం యోగం ఉందో లేదో అర్థం కావడం లేదు. ఒక పంచైనా నీకేమన్నా దోషం ఉందా అని జ్యోతిష్యుణ్ణి రప్పించి చూడ్నా, నువ్వు ఏమంటావు? నీకు పెళ్ళవుతుందని నేను ఎంత సంబరపడిపోయినా తెలుసా? చివరికి నా ఆశలు అడియాసలైపోయాయిరా.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఏడవకమ్మా. మనకి రాసిపెట్టింది అంతే.
రే, నేనేడుస్తానా? నేను మిగతా వాళ్ళని ఏడిపిస్తాను.
అవునవును అవును సార్, నాకే ఓకే అయింది. నేను మీకు ముందే చెప్పానుగా sir. Thank you, thank you so much.
Satish,
చెప్పండమ్మా.
ఇందాక నా ఫ్రెండ్ వాళ్ళ ఊరు నుంచి ఫోన్ చేసిందిరా.
ఏంటమ్మా, ఇప్పుడు కూడా నీకు ఫ్రెండ్స్ ఉన్నారా ఏంటి?
రే చెప్పింది వినరా, మధ్యలో మాట్లాడుకురా.
సరే చెప్పండి.
నా ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళమ్మాయి బాగా చదువుకుందట. ఒక పెద్ద గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తోందట. మీ అబ్బాయిని నా కూతురికిచ్చి చేస్తావా అని అడుగుతోంది.
చాలా రోజులుగా విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారా?
విషయం అది కాదురా, sandhya అనే అమ్మాయితో నేను వెళ్ళి మాట్లాడాను కదా, నువ్వు కూడా ఆ అమ్మాయి కాల్ చెయ్యొద్దు అని చెప్పావు. తను కూడా నాకు ఫోన్ చేయలేదు. అందుకని నీకు నేను పెళ్లి చేయకుండా ఎన్నాళ్లని ఉండగలను చెప్పు. అందుకే వాళ్ళమ్మాయి ఉందని చెప్పింది కదా, మనం ఒకసారి వెళ్ళి చూసొద్దాంరా.
నేను ఒక అమ్మాయిని చూశాను, అందంగా కూడా ఉంది, పేద కుటుంబానికి చెందింది. కానీ తను చాలా మంచి అమ్మాయి. బట్ నేను తనకి నా ప్రేమను చెప్పలేకపోతున్నాను.
ఏయ్ ఏంట్రా ఆలోచిస్తున్నావు?
కాదు, నేను చెప్తే వద్దంటారా ఏంటి? సరే జాగ్రత్తగా వెళ్ళిరండి. మరి కార్ని మీరు డ్రైవ్ చేయకూడదు, ఓకేనా? డ్రైవర్ని తీసుకువెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే సతీష్.
అమ్మా, ఆదివారం వరకు కాస్త వెయిట్ చేయొచ్చు కదా.
ఏంట్రా? ఎందుకురా?
ఈలోగా నా మనసుకు నచ్చిన అమ్మాయిని ఎలాగోలా కలుస్తాను, నా ప్రేమను కూడా తనకి చెప్తాను. అందుకే.
రేయ్ ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు?
కాదమ్మా, ఆ రోజు లీవ్ కదా, అందువల్ల నేను నీతో వద్దామని అనుకుంటున్నాను.
అది కరెక్టేరా, నువ్వు నేను కలిసి వెళ్ళి అమ్మాయిని చూసొద్దాం, సరేనా?
ఓకేమ్మా.
సరే, టిఫిన్ రెడీ చేసి పెట్టాను, త్వరగా వచ్చి తిను.
నేనేమో ఒక అమ్మాయి గురించి మనసులో ఆలోచిస్తున్నాను, కానీ తనని చూడడానికే చాలా కష్టంగా ఉంది. ఎక్కడుందో, ఏం చేస్తోందో, భగవంతుడా.
సంధ్య,
రండి అంకుల్,
విషయమేంటమ్మా? ఎప్పుడూ ఫోన్ చేయని దానివి ఉన్నట్టుండి ఇప్పుడు ఫోన్ చేసి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి రండి అన్నావే,
నాకు చిన్న సాయం చేయాలి, అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను.
ఏంటో చెప్పమ్మా.
అరుణ్ నన్ను చూసుకోవడానికి వచ్చి వెళ్లారు. అతను మంచివాడే, కానీ వాళ్ళమ్మకి డబ్బు వ్యామోహం. వాళ్ళ కుటుంబంలోకి కోడలుగా వెళ్తే నన్ను హింసించే చంపేస్తారేమో.
అందుకని మంచి వ్యక్తిని వదులుకుంటామా? దోమలకు భయపడి ఇల్లే కాల్చుకుంటామా? ఆ దోమనే చంపి పడేయాలి.
ఏంటంకుల్ ఇలా మాట్లాడుతున్నారు?
నిజాన్నే మాట్లాడుతున్నాను. అరుణ్ మంచి వ్యక్తే కదా, అతన్ని పెళ్లి చేసుకుని మీ అత్తగారిని ఒక ఆట ఆడించు, అరుణ్ణే తీసుకుని వెళ్ళిపో. అవునమ్మా, మనకొక మంచి జీవితం మనల్ని వెతుక్కుంటూ వచ్చిందంటే అంగీకరించాలి. ఆ ఇప్పటికే నీకు పెళ్ళీడొచ్చింది, ఇలాగే వదిలేశావంటే బాగుండదేమో కదమ్మా.
మీ మాటల్లోనూ న్యాయం ఉంది. నాకొక సాయం చేస్తారా?
ఏంటమ్మా చెప్పు.
ఆ అరుణ్ వాళ్ళ కుటుంబం మంచి కుటుంబమో కాదో మీరే విచారించి చెప్పాలి.
ఏంటమ్మా అలా అంటున్నావు?
అవునంకుల్, నేను లేక నాన్న వెళ్ళి ఇరుగు పొరుగు వాళ్ళని అడిగామంటే బాగుండదు కదా, అందుకే మిమ్మల్ని సాయం అడుగుతున్నాను అంకుల్, ప్లీజ్ అంకుల్.
సరేనమ్మా, వాళ్ళ పేరు అడ్రస్ పూర్తిగా చెప్పు, వాళ్ళ గురించి నేనే తెలుసుకుంటాను.
మీకు సెండ్ చేస్తాను అంకుల్.
అలాగేనమ్మా, నువ్వు నాకు పంపించు, నేను చూసుకుంటాను. వస్తాను.
వచ్చి అరగంట అయింది, ఇంకా రాలేదేంటిది? ఛే!
సెల్వం,
రా సుసి, వచ్చి చాలాసేపు అయింది, ఏంటి ఇంత లేట్ చేశావు?
ఆ అరుణున్నాడు కదా, వాడు ఇప్పుడే బయలుదేరాడు, అందుకే లేటయింది.
ఇప్పుడు సంధ్యాని అరుణ్ పూర్తిగా మర్చిపోయాడా?
అస్సలు తలుచుకోవడం లేదు. ఇక మన రూట్ క్లియర్ అయినట్టే.
సుసి, మనం ఇంకొక ఐడియా వేద్దామా?
ఏమిటా ఐడియా?
అదేంటంటే మనమే ఒక అమ్మాయిని రెడీ చేసి ఆడికి పెళ్లి చేసేసి వాడి మొత్తం ఆస్తిని మనమే నొక్కేస్తే ఎలా ఉంటుంది?
అదేమీ అక్కర్లేదులే, వాడి నాన్న చావని, ఆ తర్వాత చూస్తావుగా నా ఆట. కేవలం డబ్బు కోసం ఆ ముసలోడితో ఉంటున్నాను.
ఆ మూకంతా కలిసి ఒక వారం టూర్కు వెళ్లారు. వాళ్లతో పాటు ఈ ముసలోడు వెళ్ళాడు.
సరే, అది మన మంచికే కదా. ఇప్పుడు ఆ సంధ్యాని అరుణ్ మనసులోంచి లేపేశాం. కానీ sandhya మనసులో అరుణ్ ఉన్నాడా లేడా అని తెలియలేదే.
వాడేమన్నా మన్మథుడా? వాణ్ణి అది ప్రేమిస్తుందా? అది కూడా డబ్బు కోసమే అరుణ్ నచ్చాడని అబద్ధం చెప్తోంది.
ఏదేమైనా సరే సంధ్యాకి ఒక లవ్వర్ ఉన్నాడని క్రియేట్ చేసి అరుణ్ మనసులోంచి సంధ్యాని లేపేశాం.
టూర్ ముగిసిన తర్వాత ఆ ముసలోడింటికి రాని వాడి మీద లారీ ఎక్కించి వాడి కాళ్ళు చేతులు విరిగేలా చేసేయ్. అప్పుడు అరుణ్ పూర్తిగా పెళ్లి మీద ఆశలు వదులుకొని పక్కదారి పడతాడు. నాన్నా నాన్నా అంటూ హాస్పిటల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు.
వదిలే, ఆ పనిని నేను చూసుకుంటానులే. కావాలంటే చెప్పు, ఆ ముసలాడిని లేపేయమంటావా?
ఏ అలా ఏం చేయొద్దు. వాడు వాడి కొడుకు మనకి బంగారు గుడ్లు పెట్టే బాతులు. మనకు కావాల్సింది గుడ్డే, బాతుల్ని ఏమీ చేయకూడదు.
నువ్వు చెప్పేది కరెక్టే. మరి ఆ సంధ్యాని ఏం చేద్దామంటావు?
తను మన దారికి అస్సలు అడ్డుపడదు కాబట్టి దాన్నిప్పుడు ఏం చెయ్యక్కర్లేదు.
సుసి, నువ్వు ఏం చెప్తావో అదే నేను చేస్తాను.
ఇలా చూడు, అరుణ్ డబ్బు ఆస్తి అంతా మన చేతికి రావాలి. మొత్తం అంతా లాక్కుని ఆ తర్వాతే ఆ ఇంట్లోంచి బయటపడతాను. అప్పటిదాకా మనం ఇలాగే కలవాలి, అర్థమైందా?
అడుచుడు, మనల్ని ఎవరో ఒకడు చూస్తున్నాడు.
ఏయ్, ఎవరు? ఎవరది?
రేయ్ ఆగరా, రేయ్ రేయ్ ఆగరా, ఎవర్రా నువ్వు? ఆగో, రేయ్ ఆగో, రేయ్ ఆగో, ఆగరా. ఏయ్ లేగరా.
సార్, నన్ను చేయకండి సార్. సార్ వదలండి, వదలండి సార్.
రేయ్ ఎవర్రా నువ్వు?
వద్దు సార్, వద్దు సార్, వదిలేయండి సార్. నన్నేం చేయకండి సార్, నేనే తప్పు చేయలేదు, క్షమించండి సార్.
ఏయ్, మమ్మల్ని దాక్కుని మరీ చూశావు. మేము కలిసి ఉండడం చూసినోడిని ఎవరిని నేను వదిలిందే లేదురా నిన్ను.
సార్ సార్ వద్దు సార్, సార్.
sandhya ఎందుకని ఫోన్ చేయలేదు? నేనేమో సతీష్ ఫోన్ చేయొద్దు అన్నందుకు ఫోన్ చేయలేదు. మరి తనెందుకు ఫోన్ చేయలేదు? సతీష్కి తెలియకుండా నేనే తనతో మాట్లాడతాను.
హలో,
అమ్మా, నేనే కమల్ని మాట్లాడుతున్నాను. నన్ను మర్చిపోయావా?
లేదమ్మా, మిమ్మల్ని ఎలా మర్చిపోగలను?
అది సరే, ఆలోచించి చెప్తానన్నావు కదా, మరి సమాధానమే చెప్పలేదు.
అమ్మా,
ఏంటి తడబడుతున్నావు చెప్పు.
మా ఇంట్లో అరుణ్ అనే ఒక అబ్బాయి నన్ను చూసుకుని వెళ్ళారు. మంచల్లుడు మంచల్లుడు అని మాటి మాటికి మా నాన్నగారు చెప్తూనే ఉన్నారు. అందువల్ల.
అందుకని మా అబ్బాయిని వద్దంటున్నావా అమ్మా? మా అబ్బాయి కూడా చాలా మంచివాడు. నువ్వు, మీ నాన్నగారు మా అబ్బాయిని నేరుగానే చూడలేదు. అందుకనే నువ్విలా మాట్లాడుతున్నావు.
చాచా, అలాంటిదేం లేదమ్మా. అరుణ్కి ఇంకా మా నిర్ణయం చెప్పలేదు.
అలాగా, సరే సరే, నేనింకేదో అనుకున్నాను.
అమ్మా,
ఆ రే,
ఈ అవును, ఫోన్లో ఎవరు?
నా ఫ్రెండ్రా, ఫ్రెండు.
ఎప్పుడు చూసినా ఆ ఫ్రెండుతోనే మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎవరమ్మా ఆ ఫ్రెండు? ఏదిటి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
తను నా ఫ్రెండురా, నువ్వెలా మాట్లాడతావు?
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. అంతా నా టైము.
హలో,
ఆ, లైన్లోనే ఉన్నాను. ఇప్పుడెవరు మీతో మాట్లాడారు? ఆయనతో నన్ను ఫ్రెండ్ అని ఎందుకు చెప్పారు?
మా అబ్బాయేనమ్మా.
ఆయన మాట్లాడొచ్చా అని అడిగితే ఎందుకు వద్దన్నారు? ఫోన్ ఇవ్వనని చెప్పారు.
నీతో మాట్లాడుతున్నానని తెలిస్తే కోప్పడతాడమ్మా, అందుకే ఇవ్వనని చెప్పాను.
ఎందుకమ్మా? ఆయనకి నేను నచ్చనా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదమ్మా. నిన్ను పెళ్లి గురించి అస్తమాను ఇబ్బంది పెట్టొద్దని చెప్పాడు. వాళ్ళు తమ నిర్ణయం చెప్పేంతవరకు నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టొద్దు, నేరుగా వెళ్ళి కూడా కలవద్దని ఆర్డర్ వేశాడమ్మా. నేనేం చేయగలను చెప్పు?
ఓ అలాగా, వద్దన్నా ఎందుకు చేశారమ్మా? అది తప్పు కాదా?
తప్పే తప్పే. నేనేం చేయను, పెళ్లి చూపులకని నా ఫ్రెండ్ వాళ్ళింటికి వెళుతున్నాం. ఒకవేళ అమ్మాయి వీడికి నచ్చి వీడు ఓకే అని చెప్పిన తర్వాత నువ్వు మా ఇంటి కోడలుగా వస్తానని నీ అంగీకారం తెలిపితే మేము బాధపడకూడదు, మీరు బాధపడకూడదు కదమ్మా.
అమ్మా, భగవంతుడు ఎవరెవరికి ఎలా రాసి పెట్టారో అలాగే జరుగుతుంది. సంతోషంగా వెళ్ళిరండి. ఒకవేళ మీ అబ్బాయికి ఆ అమ్మాయి నచ్చిందంటే ధైర్యంగా పెళ్లి చేసి పెట్టండి. అమెరికాలో ఉన్న ఒక అబ్బాయి అనకాపల్లిలో ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. విజయవాడలో ఉన్న ఒక అమ్మాయి వియత్నాంలో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటోంది. ఎవరెవరికి ఎలా రాసి పెట్టుంటుందో అలాగే కదా జరుగుతుంది. అది భగవంతుడి లీల కదా.
ఏంటమ్మా ఏదో అనుభవం ఉన్నట్టు మాట్లాడుతున్నావు?
జీవితంలో ఎదురు దెబ్బలు తిన్నవాళ్లే వివరంగా మాట్లాడతారు. ఇప్పుడు నేను దెబ్బతిన్నాను, అందుకే ఇలా మాట్లాడుతున్నాను.
నీలాంటి ఒక పిల్ల భార్యగా రావడానికి ఎవరికి రాసిపెట్టుందో అతను మంచి అదృష్టవంతుడు.
ఏంటమ్మా మీరు కామెడీ చేస్తున్నారు?
కామెడీ కాదమ్మా, నిజమే చెప్తున్నాను.
మా మా మా
అయ్యో సంధ్య, మా అబ్బాయి పిలుస్తున్నాడు, నేను తర్వాత మాట్లాడినా?
మా.
ఇదిగో వస్తున్నాన్రా.
వాళ్ళ అబ్బాయి గొంతు ఎక్కడో విన్నట్టుగా ఉంది. చాలామంది వాయిస్ వింటున్నాం, ఇదెవరో తెలియట్లేదు.